Hi everyone, I'm Pratibha, host of this session. So ఇవాళ ఆహారంలో పీచు యొక్క ప్రాధాన్యత, మీన్స్ ఫైబర్ యొక్క ప్రాధాన్యత మనందరికీ తెలియజేయడానికి certified certified from N H I from California speaker వచ్చేసి expert nutritionist Missus Aruna Kumari ma'am ఉన్నారు మనతో. So welcome Aruna ma'am.
Thank you. Thank you so much, uh, Pratibha, <laughs> for intro- uh, for uh, your introduction. So, uh, hello everyone. Uh, welcome to this uh, new session again. ఒక కొత్త టాపిక్తో, మంచి టాపిక్తో, అందరికీ అవసరమైన టాపిక్తో మేము ముందుకు వచ్చేసాము మళ్ళీ. సో నేను చెప్పాను కదా ఇంతకు ముందు కూడా, నా ఆరోగ్యాన్ని నేను బాగు చేసుకుంటూ సర్టిఫికేషన్స్, న్యూట్రిషన్లో సర్టిఫికేషన్స్ చేసి ఆ, చాలా మందికి హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశంతో మేము ఈ వీడియోస్ చేస్తున్నాము. ఆమ్, ఆరోగ్యమే మహాభాగ్యం. Health is our first wealth. ఎంత ఆ సంపద ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే దాన్ని మనం అనుభవించలేము. So that's why first wealth is our health. అది చాలా health పాడైతే కానీ దాని అర్థం అది అర్థం కాదు. ఓకే, సో ముందే ప్రివెంటివ్గా మనల్ని మనం ఆ, మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటే చాలా happy గా, హెల్దీగా ఎంజాయ్ చేయొచ్చు మన wealth ని కూడా. ఓకే, సో హెల్దీగా ఉంటే కదా మనం సంపాదించుకోగలం, యాజ్ వెల్ యాజ్ అనుభవించగలం. ఓకే, సో ఆ, ఈరోజు మంచి టాపిక్తో మళ్ళీ వచ్చేస్తామండి. అందరికీ అందరికీ అవసరమైన టాపిక్ ఇది. ఆమ్, ఏంటి అంటే fiber in our food. Fiber చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫైబర్ మన ఆ, ఆరోగ్యానికి. అది అందరికీ తెలుసా తెలీదా? బిజీ బిజీ లైఫ్స్ కదా మనవి, అందరం ఆ బిజీ బిజీ వెళ్ళిపోతూ ఉంటాం తప్ప, ఓకే ఇదేంటి, దీని గురించి మనకి మన ఆరోగ్యం ఎ- ఎంత ఇంపార్టెంట్, ఆరోగ్యంలో ఆహారంలో ఇది ఎంత ఇంపార్టెంట్ అనేది చాలా మందికి అర్థం కాదు, తెలియదు. ఇప్పుడు చూడండి, చాలా మంది మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం కదా. ఏం ఏంటి చేస్తున్నాము? ఆమ్, చాలా కొంతమంది నాకు డైజెషన్ సరిగ్గా అవ్వదండి అంటారు, అది పడదు ఇది పడదు అంటారు. ఆ రెండోది ఏంటంటే కాన్స్టిపేషన్, మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం. ఓకే, గట్టిగా ముక్కితే కానీ వాళ్ళు వెళ్ళలేరు. మార్నింగ్ మార్నింగ్ మార్నింగే కూడా రాకపోవచ్చు కొంతమందికి, ఎప్పుడో వస్తుంది. అండ్ అలాగే ఒబేసిటీ, చాలా మంది ఇప్పుడు ఒబేసిటీ చాలా పెరిగిపోయింది. యాజ్ వెల్ యాజ్ ఎసిడిటీ అంటారు చాలా మంది. ఎసిడిటీ అంటే ఆ, ఏంటి?
ఆహ్, ఏ లోపల నుంచి ఆ మంట అదంతా వచ్చేస్తుంది అంటారు, బర్నింగ్ సెన్సేషన్. కొంతమంది ఏమో డాక్టర్స్ అమ్మా అల్సర్స్ ఉన్నాయండి అంటారు. ఓకే, యాజ్ ఇంకా బీపీ is normal అయిపోయింది ఈరోజు చాలా మందికి. అండ్ డయాబెటీస్ డయాబెటీస్ కూడా కామన్ అయిపోతుంది, చాలా చిన్న ఏజ్లోనే వచ్చేస్తుంది. As well as the thyroid, B P, sugar, thyroid are like a sisters అనమాట. ఒకటి ఉంటే ఇంకొకటి నేనున్నా నేనున్నా అనుకుని మళ్ళీ నెమ్మదిగా ఒకటి ఒకటి యాడ్ అయిపోతూ ఉంటాయి. తర్వాత కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటున్నాయండి చాలా మందికి. అండ్ హార్ట్ health కూడా, అంటే చాలా హార్ట్ health కూడా కొంత చూడండి, సడన్ హార్ట్ అటాక్స్, చిన్న ఏజ్లోనే హార్ట్ అటాక్స్, చిన్న చిన్న పిల్లలు ఫాదర్ సడన్ గా హార్ట్ అటాక్ రావడము మనం చూస్తున్నాం చాలా. ఓకే, ఫ్యామిలీ అంతా చాలా షాటర్ అయిపోతుంది. సో అన్ని ప్రాబ్లమ్స్ చెప్పాను కదా, వీటి అన్ని ప్రాబ్లమ్స్కి మనం చెక్ పెట్టొచ్చు నేను ఈరోజు చేసే డిస్కస్ చేసే టాపిక్తో. చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ రాకుండా కూడా చూసుకోవచ్చు ప్రివెంటివ్ మెజర్ లాగా. అయితే ఇన్ని ప్రాబ్లమ్స్కి ఏంటి మేడం, ఏంటి అసలు ఇది, ఏం దేని గురించి చెప్పబోతున్నారు మీరు అని అంటే, the most important nutrient is fiber అండి. ఓకే, అయితే ఫైబర్ మన ఆహారంలో అసలు ఎంత ఉంది, ఏం తీసుకుంటున్నాము, ఏం తింటున్నాము మనకి తెలుసా ఏమన్నా? ఏం చేసేస్తున్నాము, మార్నింగ్ లేస్తాం, మంచిగా ఒక కాఫీయో టీయో పొట్టలో వేసేస్తాం. ఓకే, దానిలో ఏమీ ఫైబర్ ఉండదు. రెండు తర్వాత ఏం చేస్తాం, ఇడ్లీ, దోశ, బోండా, పూరి, ఓకే, వీటి ఇవి ఇలాంటి టిఫిన్స్ తీసుకుంటాం. వాటిల్లో చాలా లిటిల్ లిటిల్ ఫైబర్ ఎక్కడో ఉంటుంది, కొంచెం కొంచెం బోండా పూరీల్లో అయితే ఉండకపోవచ్చు. అండ్ తర్వాత మనకి ఇప్పుడు డా జనరల్గా కూడా లెవెన్ ఓ క్లాక్ తినాలి, వన్ ఓ క్లాక్ తినాలి అలా కూడా అంటే చెప్తున్నారు. బట్ మనం ఏం తింటున్నాము, మళ్ళీ తినాలనిపిస్తే ఏ మురుకులో లేకపోతే ఇంకేవో సమ్ స్నాక్స్, అంటే అంతా డ్రై స్నాక్స్ లైక్ చిప్స్ లేకపోతే మురుకులు ఇలాంటివి ఏవో తింటుంటారు మధ్య మధ్యలో. లంచ్లో ఏముంటుంది, మ్యాక్సిమం ఒక పప్పు ఆర్ రసం ఆర్ సాంబారు అండ్ ఒక కర్రీ ఉంటుంది, రైస్ ఉంటుంది, పెరుగు ఉంటుంది, అంతే కదా. సో పప్పులో అండ్ కర్రీలో చాలా కొంచెం ఫైబర్ ఉంటుంది, బట్ వైట్ రైస్లో అంత ఎక్కువ ఫైబర్ ఉండదు. అండ్ తర్వాత ఈవినింగ్ కూడా స్నాక్స్ ఏమైపోయాయండి మనకి ఈ రోజుల్లో. ఈవినింగ్ స్నాక్స్ అంతా panipuri or chaat or samosa, bajji ఇలా వెళ్ళిపోతున్నాం. ఎవరైనా కందికాయ, పాత రోజుల్లో మన అమ్మమ్మలు తాతయ్యలు కందికాయలు, పెసరకాయలు, అలసందలు ఇలాంటివి తినేవాళ్ళు, ఉడకపెట్టినవి. ఓకే, సో అవన్నీ మనకి ఎక్కడ వస్తున్నాయండి?
ఇప్పుడు ఏం తినట్లేదు, ఇదంతా జంక్ ఫుడ్. ఇంకా నైట్ కూడా ఏదన్నా పుల్కా అంటాము, చపాతీ అంటాము, డైట్ చేసేవాళ్ళు మళ్ళీ ఏదైనా ఒక కర్రీతో తీసేసుకుంటాం. So this is our diet completely. ఇంకా ముందుకెళ్తే కొంతమంది ఫాస్ట్ ఫుడ్స్కి బాగా అలవాటు పడిపోయారు. అంటే pizza, burger, noodles, okay, Manchuria. So these are all ఏమవుతున్నాయి అంటే కంప్లీట్లీ జీరో జా ఫైబర్ జంక్ ఫుడ్లో, especially burgers, pizzas and etcetera. Okay, so ఇంకా కూల్ డ్రింక్స్ అయితే చెప్పక్కర్లేదు, ఓన్లీ షుగర్ అండ్ వాటర్ ఉంటాయి కూల్ డ్రింక్స్లో, సోడా కూల్ డ్రింక్స్లో జీరో ఫైబర్. సో మన ఆహార అలవాట్లన్నీ మారిపోయాయండి కంప్లీట్లీ. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు ఏం తింటున్నారో చెప్పాను కదా, అందులో ఎంత ఉంది ఫైబరు? ఎక్కడో కర్రీ ఒకటి తింటే ఆ కర్రీ కూడా ఇప్పుడు కూడా చాలా మంది పిల్లలు కర్రీస్ కూడా తినట్లేదు, కూరగాయలు కూడా. వాటి తినకపోయేసరికి ఏమవుతుంది, మొత్తం zero junk food. And chicken, mutton, non వెజ్కి వెళ్ళిపోతే కంప్లీట్లీ జీరో ఫైబర్. చికెన్లో, మటన్లో వాటిల్లో ఓన్లీ ప్రోటీన్ ఉంటుంది తప్ప ఫైబర్ ఉండదు. చాలా మంది చికెన్ బయట అవుట్ సైడ్ ఫుడ్స్ కూడా తింటూ ఉంటారు, chicken items. So morning to evening మనము ఫైబర్ అన్నది చాలా కొంచెమే వెళ్తుంది బాడీలోకి. పర్ డే ఒక adult twenty to thirty grams fiber తినాలి ఎవ్రీ డే. అంటే it's a macro nutrient అంటాం. మ్యాక్రో న్యూట్రియంట్ అంటే కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకోవాల్సిన న్యూట్రియంట్, అంటే గ్రామ్స్లో. మైక్రో న్యూట్రియంట్స్ అంటే మిల్లీగ్రామ్స్, మైక్రోగ్రామ్స్లో తీసుకుంటాం అనమాట. చాలా చిన్న చిన్నవి అవి విటమిన్స్, మినరల్స్. ఓకే, సో ఎక్కువ మోతాదులో తీసుకోవాల్సిన దాన్ని మనం రోజుకి మ్యాక్స్ ఒక ఫైవ్ టు టెన్ మధ్యలో తీసుకుంటున్నామేమో ఫైబర్, ఉదయం నుంచి రాత్రి వరకు కంప్లీట్ చేస్తే. స్వీట్స్ తింటారు, స్వీట్స్లో ఏమి ఫైబర్ ఉండదు. ఓకే, సో అంటే మన ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ మారిపోయాయి. అండ్ ఆ ఫుడ్ హ్యాబిట్స్లో అసలు ఫైబర్ అనేది నిల్ అయిపోయింది. బట్ మనం తినేటప్పుడు ఏం చేస్తాం, ఆ మంచిగా ఏది బాగుంటే నోటికి అది తినేస్తున్నాం. ఓకే, అంతేగాని ఇది బా ఇది నా ఆరోగ్యానికి ఎలా చేస్తుంది, ఇది నా ఆరోగ్యానికి ఏం చేస్తుంది అన్నది మనము అస్సలు చూడం. ఓకే, చాలా బిజీ లైఫ్స్, అదే చదువులు ఆర్ ఉద్యోగాలు, వ్యాపారాలు, అంటే గాబర గాబరగా ఏదో ఒకటి గబగబా నోట్లో వేసేసుకుని వెళ్ళిపోతున్నాం. అది మనకు వచ్చిన ఛాలెంజ్. Next one. So మా ఉద్దేశం చెప్పాం కదండి. నెక్స్ట్ bhaavitaram అనే వీడియో వీడియో ఛానల్ ఉంది మాకు, YouTube channel. And for wellness living అనే ఫేస్బుక్ పేజ్ ఉంది. ఈ రెండిటి ఈ రెండిట్లో కూడా మేము అందరం యాజ్ ఏ గ్రూప్ ఒక త్రీ ఒక టెన్ మిలియన్కి ఇన్ త్రీ ఇయర్స్లో హార్ట్ health ని పంచివ్వాలి, health గురించి అవేర్నెస్ తీసుకురావాలి అన్న ఉద్దేశంతో వర్క్ చేస్తున్నాము as a group. Next one. So ఇది నేను చెప్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ ఓకే మేడం చెప్పారు అన్నది కాకుండా మీకు అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇన్ఫర్మేషన్ తీసుకోండి. జనరల్గా ఇన్ఫర్మేషన్ అవైలబిలిటీ ఉంటుంది కదా ఇప్పుడు ఎక్కడంటే అక్కడ. ఏది మంచిది ఏది చెడ్డది అనేది తెలుసుకోవడం వరకే. ఇంకేదైనా మీకు సివియర్ ప్రాబ్లమ్స్ వస్తే డాక్టర్ సలహాలు అలా కూడా తీసుకోమని చెప్తున్నాము. అది ఇదే ఇన్ఫర్మేషనే కరెక్ట్ అంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము, బట్ అన్నిటికీ ఇదే ఉపయోగపడుతుంది అని మీరు చేయొద్దండి. ఓకే, thank. Next, అసలు ఫైబర్ అంటే ఏంటి, ఇది ఏం చేస్తుంది? ఓకే, సో మేబీ కొంతమంది కొత్తగా కూడా వినుంటారు, ఈ పదమే వినట్లేదు అసలు. ఓ మనకి చెప్తున్నాను కదా, ఇంపార్టెంట్ వాటికి వేటికి మనము కాన్సన్ట్రేట్ చేయం. సో ఇది ఒక కార్బోహైడ్రేట్ సబ్స్టెన్స్ అండి, మనం తీసుకుంటాము, అది డైజెస్ట్ అవ్వదు, బట్ లోపల ఎస్పెషల్లీ డైజెస్టివ్ సిస్టంలో పనిచేస్తుంది ఎక్కువగా. అంటే మన పొట్టలో పెద్ద ప్రేవులు చిన్న ప్రేవులు ఉంటాయి కదా, ఆహారం అంతా ఫస్ట్ స్టమక్లో కొంతవరకు డైజెస్ట్ అయ్యి చిన్న ప్రేవుల ద్వారా వెళ్తుంది. ఆ తర్వాత కొంత అండ్ తర్వాత పెద్ద ప్రేవుల ద్వారా పాస్ అవుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. వైల్ పాసింగ్ that food మన బాడీ ఏం చేస్తుంది, న్యూట్రియంట్స్ అన్నిటిని అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు తిన్న ఆహారంలోంచి ఉన్న న్యూట్రియంట్స్ అన్నిటిని అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఈ ఫుడ్ పాస్ అవుతున్నప్పుడు ఫైబర్ లేదనుకోండి, మీకు తెలుసు కదా ప్రేవులు ఎలా ఉంటాయి, అంత చాలా పొడవుగా లా సమ్ మీటర్స్ ఉంటుంది మన లోపల, పెద్ద ప్రేవులు చిన్న ప్రేవులు, అదేమో మడతపడి మడతపడి లోపల చిన్నగా ఉంటాయి. సో ఈ ఆహారం పాస్ అవుతున్నప్పుడు ఫైబర్ లేదనుకోండి, ఈ మూల కొంత ఆ మూల కొంత అది ఇది ఉండిపోయి కూడా మనకి అల్సర్స్, ఎసిడిటీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఉంటుంది. ఫైబర్ ఏం చేస్తుందంటే ఈ పెద్ద ప్రేవులు చిన్న ప్రేవుల్ని ఒక చీపురు పెట్టి ఊడ్చినట్టుగా, అంటే మొత్తం క్లీన్ చేస్తుంది పెద్ద ప్రేవుల్ని చిన్న ప్రేవుల్ని. ఎప్పుడైతే గట్ health అంటే పెద్ద ప్రేవులు చిన్న ప్రేవులు చాలా బాగున్నాయో, జీర్ణ జీర్ణశక్తి చాలా బాగుందో, మన ఆరోగ్య నేను ఉదయం ఇందాక చెప్పిన అన్ని health కా health ప్రాబ్లమ్స్ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు సగానికి సగం. సో మెయిన్ గట్ health అంటే digestive system is our second brain అంటారు. బ్రెయిన్కి డైజెస్టివ్ సిస్టమ్కి కూడా కనెక్షన్ ఉంటుంది. సో బ్రెయిన్ గట్ health కూడా డైజెస్టివ్ సిస్టమ్ కూడా కూడా మెమరీ ఉంటుంది. సో అది దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, ఎప్పుడైతే పెద్ద ప్రేవులు చిన్న ప్రేవుల్ని ఒక చీపురు పెట్టినట్టుగా ఈ ఫైబర్ మొత్తం క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోయిందో, సో మోషన్ ఫ్రీ అయిపోతుంది, ఎసిడిటీ అల్సర్స్ ఇలాంటివి ఏవి ఉండవు, అండ్ ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఓకే, సో ఈ చెప్పాను కదా ఇందాక, మనము ఎప్పుడు thirty twenty to thirty grams fiber ఉన్న ఫుడ్ మన డైట్లో ఉంది అంటే కనుక మనం చాలా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలం. ఓకే, సో ఇంకా ఈ ఫైబర్ వల్ల ఏమవుతుందంటే లోపల లీకీ గట్ అని ఆ, ఉంటుంది. అంటే అదే గట్ సిస్టమ్ సరిగ్గా లేకపోతే, డైజెస్ట్ సిస్టమ్ సరిగ్గా లేకపోతే న్యూట్రియంట్స్ అన్ని లీక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో దానికి కూడా ఈ ఫైబర్ మీకు హెల్ప్ చేస్తుంది. సో ఎప్పుడు తీసుకోవాలి, అసలు ఏం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి ఫైబరు అంటే నెక్స్ట్ వన్. సో మనకి the first first food should be the fiber. మనకి మార్నింగ్ లేవంగానే చూడండి, ఆ, ఇప్పుడు ప్రజెంట్ అవేర్నెస్ వస్తుంది చాలా మంది, కొంతమంది డాక్టర్స్ కానీ కొంతమంది వాళ్ళు కూడా చెప్తున్నారు ఏంటంటే our first food should be the fiber, తర్వాత ప్రోటీన్, తర్వాత ఫ్యాట్స్ ఇవ్వాలి మార్నింగ్ మార్నింగ్ అంటే మీ breakfast should be. So fiber first మీరు ఫైబర్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే లోపల అంతా క్లీన్ చేసి డైజెస్టివ్ సిస్టమ్ అంతటిని ఒక లైనింగ్ లాగా, ఒక పొరలాగా ఏర్పరుస్తుంది అనమాట ఈ ఫైబర్. ఇప్పుడు మీకు లోపల పెద్ద ప్రేగులు చిన్న ప్రేగులు లోపల కూడా ఏమవుతుందంటే చాలా సన్నగా చాలా డెలికేట్గా ఉంటుంది లోపలంతా. మీరు మనం ఏది పడితే అది తినేస్తున్నాం, లోపలికి పొట్టలోకి వేసేస్తాం, కానీ చాలా డెలికేట్గా ఉంటుంది, ఒక సన్నటి పొరలాగా. అది దెబ్బతింటూ ఉంటుంది అనమాట మనము తిన్న కారం కారం లేకపోతే ఫుడ్స్ వల్ల. ఈ ఫైబర్ వెళ్ళి ఒక లైనింగ్ లాగా ఏర్పరిచి మీరు తిన్న ఫుడ్ని కరెక్ట్గా డైజెస్ట్ చేసేటట్టు దాన్ని ముందే ప్రిపేర్ చేస్తుంది. ఓకే, నా అంటే ఫస్ట్ ఫస్టే ఫైబర్ తీసుకోవాలి, తర్వాతే ప్రోటీన్ అండ్ ఫ్యాట్స్ తీసుకోవాలి, ఆ తర్వాత రిమైనింగ్ మీ ఫుడ్ ఎలా తీసుకుంటారో అలా తీసుకుంటే మీ health చాలా వరకు బాగుంటుంది. సో మీకు ఇప్పుడు జనరల్గా ఇందాకే చెప్పాను కదా, డైజెషన్లో ఫస్ట్ ఏంటంటే ఈ ఫైబరు బల్క్నెస్ని యాడ్ చేస్తుంది మీ స్టూల్కి. సో స్టూల్కి బల్క్నెస్ని యాడ్ చేసి మనకి ఫ్రీ మోషన్ అయ్యేటట్టు చేస్తుంది. ఓకే, డైజెషన్లో as well as bowel movement. ఆ లోపల పెద్ద ప్రేవులన్నీ చాలా పొడవుగా ఉంటాయి, అదంతా ఆ లోపలంతా బోవెల్ మూమెంట్ చే పెట్టి హెల్ప్ చేసి బోవెల్ మూమెంట్కి హెల్ప్ చేసి మీకు ఫ్రీ మోషన్ అయ్యేటట్టు చేస్తుంది అండ్ కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది. ఓకే, సో అది first advantage of the fiber. So next one benefits of the high high fiber diet ఏంటి అంటే మనకి ఫస్ట్ ఇందాకే డైజెస్టివ్ health చెప్పాం కదా, మీకు బోవెల్ మూమెంట్ ఏర్ప చేసి కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది, యాజ్ వెల్ యాజ్ బ్లడ్ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది అండి. The blood షుగర్ని కంట్రోల్ చేయడం అంటే మీకు ఫైబర్ ఫస్ట్ తీసుకొని తర్వాత ఆహారం తీసుకోవడం వల్ల ఇది నెమ్మదిగా షుగర్ని బ్లడ్లోనికి వచ్చేటట్టు చేస్తుంది. ఎప్పుడైతే స్లోగా షుగర్ బ్లడ్లోకి రిలీజ్ అయిందో అది స్లోగా సెల్కి ఇవ్వబడుతుంది. ఇప్పుడు షుగర్ అంటే ఏంటి?
High fiber high pro carbohydrates food తినేస్తాము, ఓకే, రైస్ ఏదన్నా. అప్పుడు ఏమవుతుంది అంటే గబ ఫాస్ట్ ఫాస్ట్గా బ్లడ్లోనికి షుగర్ రిలీజ్ అయిపోతుంది. ఫాస్ట్గా ఎప్పుడైతే రిలీజ్ అయిపోయిందో అది బ్లడ్లోనే ఉండిపోయి హై షుగర్స్ని చూపిస్తుంది మనకి. ఓకే, సెల్ ఏమో నెమ్మదిగా అబ్జార్బ్ చేసుకుంటుంది. సో ఫైబర్ తీసుకోవడం వలన స్లోగా షుగర్ని రిలీజ్ చేస్తుంది, దాంతో బ్లడ్ బ్లడ్ షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అండ్ కొలెస్ట్రాల్ని కూడా, బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తీసేస్తుంది అనమాట. ఇప్పుడు మనం హై షుగరీ ఫుడ్స్ వీటన్నిటి వలన ఏమైపోతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, గుడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ అవుతున్నాయి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తక్కువ అవుతున్నాయి కదా. సో ఎప్పుడైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉందో ఆ, మనకి health కి చా అసలు మంచిది కాదు. సో ఇదేం చేస్తుంది, ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గించేస్తుంది ఫైబర్ రిచ్ ఫుడ్స్ తినడం వలన. Next one. So ఎప్పుడైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించేసింది, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి మా బ్యాలెన్స్ చేసిందో, మీకు హార్ట్ health కూడా చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు జనరల్గా ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ అంటే ఏమంటాము, హార్ట్కి ఎఫెక్ట్ అవుతుంది కదా మనకి యూజువల్గా. సో ఎప్పుడైనా అది అందుకే హార్ట్ సడన్ హార్ట్ అటాక్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మీరు high fiber in your diet ఉందో మీరు ఏం చేయాలంటే నీట్గా హార్ట్ బాగుంటుంది అండ్ బ్లడ్ ప్రెషర్ కూడా. So B P is very dangerous one actually. So అది ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో అన్నట్టుగా తెలియకుండా ఉంటుంది. సో హై బీపీ ఉంది అంటే కూడా చాలా అదర్ పారాలసిస్ are strokes వాటికి కూడా చాలా ఎఫెక్ట్ చేస్తుంది బీపీ. సో మనము బ్లడ్ ప్రెషర్ని కూడా ఫైబర్ రిచ్ ఫుడ్ తినడం వల్ల బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో చేసుకోగలము. ఎప్పుడైతే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసుకున్నామో మనకి డెఫినెట్లీ నీట్గా హార్ట్ health ని కూడా మనం చాలా కాపాడుకోగలుగుతాము. Next one. So అలాగే వెయిట్ లాస్ అండి. ఇప్పుడు అందరూ వెయిట్ లాస్ వెయిట్ లాస్ అవ్వాలి అంటూ ఉంటారు కదా. Obesity is a very big problem, challenge for us. అయితే ఒబేసిటీ అంతా ఏంటి, జంక్ ఫుడ్ తినడం వల్ల అండ్ అసలు కార్బ్స్ ఎక్కువ తినడం వల్ల వస్తుంది. ఎప్పుడైతే మనం ఫైబర్ని యాడ్ చేసామో ముందు అసలు ఈ స్టమక్ ఫుల్ అయిపోతుంది ఫైబర్ని ముందే తీసేసుకుంటే ఫుడ్కి ముందు. ఎప్పుడైతే స్టమక్ చాలా ఫుల్ అయిందో సెటైటీ లెవెల్స్ అంటాం, సాటిస్ఫాక్షన్ లెవెల్స్ దానికి వచ్చేస్తుందో మనం ఎక్కువ తినలేమన్నమాట ఫుడ్ని కూడా. ఎంత మీకు నచ్చి జనరల్గా ఎలా తింటాం ఫుడ్, నచ్చిందంటే ఆ స్పూన్ వేసుకో, ఆ కొంచెం ఆ పర్లేదులే ఈ ఒక్క రోజుకి తినేద్దాము అన్నట్టుగా మనం ఏం చేస్తామంటే తినేస్తూ ఉంటాం. అలా ఫుడ్ లోపలికి వెళ్ళిపోతుంది. But portion control is also very important. అంటే quantity is also very important. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తినడానికి డిజైన్ చేయబడలేదు, మనం అలా పెంచేస్తున్నాం అనమాట ఇష్టమైన ఫుడ్ ఉంటే ఎక్కువ తినేయడం వల్ల.
ఎప్పుడైతే ఫైబర్ తీసుకున్నారో మీకు ఫీలింగ్ ఫుల్ ఫుల్గా ఫీల్ అవుతారు. సగం కడుపు నిండిపోయినట్టే ఫీల్ అవుతారు. అప్పుడు మనం ఎక్కువ తీసుకోమన్నా తీసుకోలేము. And slower in digestion, digestion కూడా నెమ్మదిగా అయ్యేటట్టు చూసి మీకు చాలా సేపటి వరకు ఆకలి వేయకుండా ఉంటుంది. ఎప్పుడైతే చాలా సేపటి వరకు ఆకలి వేయకుండా ఉంటే కూడా మనం తినం కదా, ఆకలిస్తున్నట్టు ఉంటేనే కదా గబగబా వెళ్ళి ఏదో ఒకటి తింటాము. సో స్లోయర్ స్లో చేస్తుంది మీ డైజెషన్ని. సో that's why weight లాస్కి ఉపయోగపడుతుంది. Next one. అలాగే అయితే మరి ఈ ఇన్ని రకాలుగా పనిచేస్తుంది. ఇప్పుడే చూసుకున్నాం, వెయిట్ లాస్ పనిచేస్తుంది, హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఈవెన్ థైరాయిడ్ పేషెంట్స్ కూడా ఫస్ట్ పాడయ్యేది గట్టే, డైజెస్టివ్ సిస్టమే పాడవుతుంది వాళ్ళకు కూడా. సో వాళ్ళకు కూడా ఈ ఫైబర్ ఇవ్వడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. సో మీకు ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఫైబర్ తీసుకోవడం వల్ల. మరి ఏం తీసుకుంటే మనకి ఫైబర్ దొరుకుతుంది రోజు ఆహారంలో? ఓకే, సో ఫైబర్ ఎందు ఏ వేటి వేటిల్లో ఉంది అంటే మనకి ఫస్ట్ హోల్ గ్రెయిన్స్లో ఉందండి. అంటే ఇప్పుడు మనము దంపుడు బియ్యం అంటాం కదా, దంపుడు బియ్యంలో ఉంటుంది బ్రౌన్ రైస్. అండ్ ఇప్పుడు మిల్లెట్స్, క్వినోవా ఇలాంటివి కూడా ఇప్పుడు పాపులర్ అయ్యాయి. అండ్ అవే తిన్ తింటే కూడా మంచిది, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. ఓకే, వాటిల్లో కూడా ఫైబర్ ఉంటుంది. అలాగే బీన్స్, మీరు చూసారా రాజ్మా, కిడ్నీ బీన్స్? అసలు మీరు ఒకరోజు ఎప్పుడైనా రాజ్మా, కిడ్నీ బీన్స్ ఇలాంటివి తిని చూడండి, నెక్స్ట్ డే మీకు మోషన్ ఎంత ఫ్రీ అవుతుందో. సో అక్కడే అర్థమైపోతుంది మీకు. అండ్ రా అలా పల్సెస్ అన్నిట్లో, గింజ ధాన్యాలు అంటాం కదా, గింజలు అన్నిట్లో, బఠానీలు ఆర్ వీటన్నిటిలో కూడా మ్యాక్సిమం ప్రోటీన్ ఉంటుంది. ఎస్పెషల్లీ కిడ్నీ బీన్స్, రాజ్మా రాజ్మా వీటిల్లో ఉంటుంది అనమాట. ఓకే, అండ్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్లో ఉంటుంది. మీకు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ చెప్పక్కర్లేదు, జామకాయ, ఆరెంజెస్ వీటన్నిటిలో ఫైబర్, పపాయ వీటి ఫైబర్ చాలా ఉంటుంది. ఇంకా వెజిటబుల్స్లో అయితే మీకు ఆనపకాయ, బీరకాయ, కీర, ఓకే, ఇలా మన కూరగాయలు అన్నిటిలో కూడా చాలా ఫైబర్ ఉంటుంది. బట్ వాటిని ఫ్రై చేసుకోకుండా పచ్చివి లేకపోతే హాఫ్ బాయిల్డ్ are కొంచెం కుక్ చేసుకొని తీసుకుంటేనే దానివల్ల యూజ్ ఉంటుంది. సో వీటన్నిటిలో ఫైబర్ ఉంటుందండి. మనం ఎప్పుడు తీసుకోవాలి అంటే మన ఫుడ్లో ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఈవెన్ వైట్ రైస్లో కూడా ఫైబర్ ఉండదు. వైట్ రైస్లో కూడా వైట్ రైస్ కూడా తగ్గించేసుకొని బ్రౌన్ రైస్ తీసుకోవడం మంచిది. ఇప్పుడు మీరు బిఫోర్ ఫుడ్ మనం ఆఫ్టర్నూన్ కానీ మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ముందు కానీ ఒక కప్ ఆఫ్ సలాడ్ తీసుకోవాలి. సలాడ్ లాగా అన్నిటిని ముక్కలుగా చేసేసుకొని, అంటే ఇప్పుడు మీకు ఏది దొరికితే అవి కీరా, క్యాబేజ్ అవన్నీ మనం పచ్చి ముక్కలు తినొచ్చు కదా. బీరకాయ, సొరకాయ కూడా కొంతమంది తింటారు.
Cabbage, red cabbage and onion, tomato ఇలా వేసేసుకొని కొంచెం పెప్పర్ అలా చ- చల్లుకొని కొంచెం లెమన్ పిండుకొని మీరు ఎవ్రీ ప్రతి మీల్కి ముందు ఒక సలాడ్ తీసుకోవడము అన్నది చాలా ఇంపార్టెంట్. బట్ ఎంతమంది తీసుకుంటున్నాం <laughs> అసలు? ఒక రోజు రెండు రోజులు ఆ చెప్పారు కదా విందామని ఒక రోజు రెండు రోజులు తీసుకుంటాము. మూడో రోజు మళ్ళీ అబ్బా వద్దులే చూద్దాంలే తర్వాత ఇలా కదా. ఆ పచ్చి ముక్కలు తినాలంటే ఇప్పుడు అసలు నాకు తెలిసి వన్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ కూడా తినట్లేదు అనుకుంటాను. సో అందరికి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఏదో నోట్లో వేసేసుకొని పనులు చేసేసుకోవాలి, లేదా ఆ, చాలా మందికి నాలుక రుచించదు అనమాట, అబ్బా ఇవేం తింటాము పా- అనేసి. బట్ అదే చాలా చాలా ఇంపార్టెంట్. సో బిఫోర్ మీల్, మీ మీల్లో ప్రతి మీల్లో ఒక బౌల్ ఆఫ్ సలాడ్స్ అనేవి ఉండేటట్లుగా చూసుకోండి. సో ఇక్కడే మనకి ఎప్పుడైనా కూడా ఫుడ్ రోజు తినేది ఏదైనా బోర్ కొడుతుంది కదా, అసలు తినాలని. రెండు రోజులు తింటాం, మూడో రోజుకి అబ్బా చాలే తినొచ్చులే అనేసుకుంటాం. ఇక్కడే సప్లిమెంటేషన్ మీకు చాలా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే smart way of eating supplementation ఎప్పుడు కూడా. సో మీరు మమ్మల్ని వన్ ఆన్ వన్లో కాంటాక్ట్ చేస్తే ఆ, నిజంగా హై ఫైబర్ డైట్ అనేది ఇన్ని health అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో ఫైబర్ని అసలు నెగ్లెక్ట్ చేయకూడదు. సో ఇక్కడ ఏంటంటే స్మార్ట్ వేలో చాలా ఈజీగా ఫైబర్ని మనము ఆ, ఇవ్వడం వలన మనకేమవుతుంది, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఆ సప్లిమెంటేషన్ ఎలా, అది కూడా ప్లాంట్ బేస్డ్, దానిలో కూడా సొల్యూబుల్ అండ్ ఇన్సొల్యూబుల్ ఫైబర్స్ అని ఉంటాయి. సో బయట దొరికేవి మనకంతా ఇన్సొల్యూబుల్ ఫైబర్స్, అవి వాటర్లో కరగవు అనమాట. సో ఎప్పుడైతే వాటర్లో కరగలేదో మనకి లోపలికి వెళ్ళి డై- ఆ, సరే గట్ని క్లీన్ చేస్తుంది అనుకుందాం, బట్ దాన్ని అది మంచిదా చెడ్డదా అన్నది లివర్ ఐడెంటిఫై చేసి ప్రాసెస్ అయితే జరగాలి కదా లోపలికి వెళ్ళాక. సో అప్పుడు ఏమవుతుందంటే కొంచెం బ్యా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో సొల్యూబుల్ ఫైబర్స్ వాటర్లో కరి కరిగిపోయే సొల్యూబుల్ ఫైబర్ వల్ల మీకు ఏంటంటే మంచిగా గట్ అంతా క్లీన్ అవుతుంది అండ్ ఈజీ టు డైజెస్ట్ కూడా. సో మీకు ఆ సో ఆ సొల్యూబుల్ ఫైబర్ని ఆర్గానిక్గా are very good for health అన్నట్టుగా మేము సజెస్ట్ చేయడం మీకు జరుగుతుంది. అది కూడా పర్ డే ఎంత మీరు తీసుకుంటున్నారో మీ డైట్లో చూసి ఇది సెపరేట్గా ఎంతైతే బాడీకి ఇవ్వాలో అన్నది మీకు కన్సల్టేషన్ చేసి ఆ, మీ ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి మేము ఇవ్వడం జరుగుతుందండి. సో అక్కడ మేము హెల్ప్ చేయగలుగుతాము మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవుతే easy way. So health is wealth and very important for everyone, ఒప్పుకొని తీరాల్సిందే. ఈ రోజుల్లో అందరూ ఏజ్తో సంబంధం లేకుండా health ప్రాబ్లమ్స్తో ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. సో ఒక మంచి health హెల్దీగా ఉండడానికి ఫుడ్ అండ్ సప్లిమెంటేషన్ ద్వారా we are helping. ఇక్కడ మా సీనియర్ న్యూట్రిషనిస్ట్ శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. He is helping so many people to come out of the problems. నేను ఆయన అండర్లో ఉండి నేను I'm reversing my diabetes and I'm helping so many people to reverse their diabetes. And అదే కాకుండా ఇలాగే కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ, రివర్సింగ్ the thyroid ఇవన్నీ చేస్తున్నాము. రిజల్ట్స్ చూస్తున్నాము. ఫస్ట్ మేము మా మా ఓన్గా రిజల్ట్స్ తెచ్చుకొని ఆ కాన్ఫిడెన్స్తోనే మేము బయట చాలా మందికి హెల్ప్ చేయగలుగుతున్నాము. మీరు మీ health ప్రాబ్లమ్స్ ఏదున్నా feel free to contact us so that మనం క్లియర్గా మాట్లాడి మీ మిమ్మల్ని ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేయగలమని మాకు చాలా చాలా నమ్మకం ఉంది. With all the in a healthy way, healthy foods తీసుకుంటూ హెల్దీ వేలో healthyliving కోసము, హెల్దీ లైఫ్ స్టైల్ మార్చుకోవడం కోసము మేము చాలా మందికి హెల్ప్ చేస్తున్నాము. సో మీకు ఇది ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటాను. So thank you so much for giving me this opportunity to come to come in front of you again with a very good topic. And ఇది నాకు ఇష్టమైన టాపిక్ అండ్ నాకు చాలా హెల్ప్ చేసిన ఫైబర్, హెల్ప్ చేస్తోంది fiber every day. So that's why I'm very excited to share this topic with you all. Thank you so much.
Thank you ma'am, thank you for your valuable time. And ఇవాళ చాలా వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ అండ్ చాలా టిప్స్ని కూడా తెలుసుకున్నాము. అంటే సరైన రోగ నిర్ధారణ ఆ, సగం చికిత్సకి సమానం అంటారు. సో అలా ఉందన్నమాట ఇన్ఫర్మేషన్. అంటే మనకి ఏదైతే ఎంత ప్రాముఖ్యత వహిస్తుందో మన ఆరోగ్యంలో పీచు అనేది, సో దాని గురించి చాలా విషయాలు మీ నుంచి నేర్చుకున్నాము, తెలుసుకున్నాము. Thank you ma'am, thank you so much.